హత్నూరా మండలం బోర్పట్ల గ్రామంలో ఎంపీటోరియా పరిశ్రమ ముందు బోర్పట్ల గ్రామ యువకులు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో రెండో రోజు శాంతియుతంగా నల్ల బ్యాడ్జీలు ధరించి శాంతియుతంగా నిరసన తెలియజేయడం జరిగింది. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు స్థానికులు కల్పించడం లేదు, ఇతర ప్రాంతాల వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా ఉన్న విద్యార్థులకు కూడా ఎంప్లాయ్మెంట్లో అన్యాయం జరుగుతుంది. ఈ విషయమై గత మూడు సంవత్సరాలుగా యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తున్న పట్టించుకోకపోవడంతో బోర్పట్ల గ్రామస్తులు శాంతియుతంగా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వెంకటేష్, మల్లేష్, కమలాకర్, ఆంజనేయులు, సాయిరాం, నవీన్, శ్రీశైలం, అనిల్, ప్రవీణ్, తిరుమలయ్య, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కెమికల్ వాటర్ దిగుతున్నది. ఇక్కడ భూములు మొత్తం పొల్యూట్ అయిపోయినాయి. ఇక్కడ వరి వడ్లు మేము బయట ఎక్కడైనా మార్కెట్లోకి తీసుకపోతే బోర్పట్ల వడ్ల ఇవి అవసరం లేదు, మీ ఊర్లో అంతా కెమికల్ దిగుతుంది కదా. ఇక్కడ రెండు రెండు మూడు ఎకరాలతోటి స్టార్ట్ అయిన అరబిందో కంపెనీ ఇప్పుడు నూట పదిహేను ఎకరాలకు విస్తరించింది. మా ఊరిని మొత్తాన్ని మింగేసేటట్టుగా అయింది. అయినప్పటికీ కూడా ఇక్కడ మా స్థానికంగా ఉన్న యువతకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించలేరు. కల్పించినట్టుంటే ఏమన్నా వాళ్ళు చూపెట్టండి. ఇంతకుముందు ప్ర ప్రభుత్వ అధికారులు వచ్చి, కమిషనర్ వాళ్ళు వచ్చి, కలెక్టరేట్ వీళ్ళంతా వచ్చి మాకు థర్టీ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిర్రు. థర్టీ పర్సెంట్లో ఎంత పర్సెంట్ ఇచ్చిర్రో ఆ విషయాన్ని చెప్పాలి వీళ్ళు. యాజమాన్యం ఆ దాన్ని బయటికి తీయాలి. బయటికి తీసి ఎంత థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పారు, ఇచ్చిరా లేదా ఆ విషయాన్ని చెప్పాలి. ఇక్కడ ఉన్న మొత్తం కుంటలు, చెరువులు ఇవన్నీ మొత్తం కలుషితం అయిపోయినాయి. ఎక్కడ బోర్లు వేసినా కానీ కూడా మొత్తం పొల్యూ పొల్యూషన్ వస్తున్నది. తీవ్ర ఇబ్బందులకు మేము గురవుతున్నాము. భూములల్లా మొత్తం అన్నిట్లల్లా మేము అన్యాయం పోతున్నాము. కాబట్టి ఈ విషయాలపైన మేము ఎన్నిసార్లు మాకు స్థానికులకు, యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అడిగినా కానీ కూడా ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. చాలాసార్లు వాళ్ళ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినాం. చాలాసార్లు ఇలాగే ధర్నాలు చేసినాం. కానీ ఎప్పుడు కూడా యాజమాన్యం మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోతలేదు. వీళ్ళు ఇట్లానే మొండి ప్రయత్నం చేస్తే మా శాంతియుతంగానే నిరసన తెలియజేస్తాము. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. దయచేసి ఈ దృష్టిని ఇంకా పై ఆఫీసర్ల వరకు, ఇంకా పెద్ద అధికారుల వరకు కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం మనం.